గంగాదేవి హస్తినాపురం విడిచి వెళ్ళిన తర్వాత దేవవ్రతుడు తన తండ్రి శాంతనుని వద్దనే ఉంటాడు. దేవవ్రతుడు యుద్ధ విద్యలో ప్రావీణ్యం పొందుతూ రాజ్యపాలనకు కావాల్సిన అన్ని లక్షణాలను అలవర్చుకుంటాడు. తండ్రి శాంతనుడు తన కుమారుడిని చూసి గర్వపడుతుంటాడు. కానీ గంగను కోల్పోయిన బాధ ఆయనను ఒంటరిని చేస్తుంది. ఈ సమయంలో శాంతనుడు ఒక వేటయాత్రలో ఉన్నప్పుడు సత్యవతి అనే అపూర్వ సౌందర్యవతి పట్ల ఆకర్షితుడవుతాడు. సత్యవతి ఒక మత్స్యకారుల వంశానికి చెందిన అమ్మాయి. ఆమెకు ఒక ప్రత్యేక గంధం ఉండేది. దానివల్ల ఆమెను ఎవరికైనా విశేషంగా ఆకర్షణీయంగా అనిపించేది. శాంతనుడు సత్యవతిని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. అయితే సత్యవతి తండ్రి తన కూతురి సంతానం మాత్రమే సింహాసనాన్ని అధిరోహించాలి అని ఒక కఠినమైన షరతు పెట్టాడు. శాంతనుడు ఈ షరతును అంగీకరించలేక మౌనంగా బాధపడతాడు. తండ్రి బాధను గమనించిన దేవవ్రతుడు ఈ సమస్యను పరిష్కరించేందుకు ముందుకు వచ్చాడు. ఆయన రాజసభలో ప్రతిజ్ఞ చేసి తండ్రి కోరిక నెరవేర్చాడు. తన జీవితంలో ఎప్పటికీ వివాహం చేసుకోకూడదని ప్రతిజ్ఞ చేశాడు. తన సంతానానికి ఎలాంటి రాజ్య హక్కులు ఉండకూడదని ప్రకటించాడు. ఈ మహాత్యాగంతో దేవవ్రతుడికి భీష్ముడు అనే పేరు లభించింది. అంటే త్యాగంలో మహానుభావుడు. తదుపరి ఎపిసోడ్లో భీష్ముడి ప్రతిజ్ఞ తర్వాత హస్తినాపురం కోసం ఆయన చేసిన అద్భుతమైన సేవలు మరియు సత్యవతితో శాంతనుడి వివాహం తరువాత జరిగిన పరిణామాలను తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.